రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు వికోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన పలు రకాలైనటువంటి పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేశామండి. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి డెబ్బై రూపాయలతో నుండి ఎనభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి యాభై రూపాయలతో నుండి అరవై రూపాయల దాకా కిలో పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ చాక్లెట్ విషయానికి వస్తే నలభై రూపాయలతో నుండి యాభై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి అరవై ఐదు నుండి డెబ్బై ఐదు వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి డెబ్బై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు వికోటా మార్కెట్లో టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి తొంభై రూపాయలతో నుండి నూట నలభై ఐదు రూపాయలు ఒక మండీలో పోవడం అయితే జరిగింది. ఇంకో మండీలో వచ్చేసి నూట నలభై రూపాయలు, ఇంకో మండీలో వచ్చేసి నూట ముప్పై ఐదు రూపాయలు ధర పలకడం అయితే జరిగింది. మొత్తానికి మూడు మండీలతో కంపేర్ చేస్తే ఈరోజు టాప్ రేట్ వచ్చేసి నూట నలభై ఐదు రూపాయల దాకా ఒక మండీలో పోవడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి నూట ఇరవై రూపాయలతో నుండి నూట నలభై ఐదు రూపాయల దాకా అరకాసి పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో బంతిపూలు వచ్చేసి కొద్దిగా లైట్ తేమ ఉండేవి వచ్చేసి నలభై రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు నలభై రూపాయలు, శాంపల్ పూలు ముప్పై నలభై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక మిగతా ఎక్కువగా తేమ ఉండే పూలు ఫోర్త్ కటింగు, థర్డ్ కటింగ్ పూలంతా కూడా ముప్పై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో వచ్చేసి ఈరోజు వికోటా మార్కెట్లో నలభై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే కిలో సెంటెల్లో వచ్చేసి డెబ్బై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి అరవై రూపాయలు, ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసి యాభై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి వచ్చేసి ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజ రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి నూట ఇరవై రూపాయలు, ఇక అరకాసి వచ్చేసి వంద రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి ఇరవై రూపాయల నుండి ఇరవై ఆరు ఇరవై ఏడు రూపాయలు, ముప్పై రూపాయలు ఒకటి రెండు బ్యాగులు ముప్పై రూపాయలు అయితే పలకడం అయితే జరిగింది. ఎల్లో బంతిపూలు. ఆరెంజ్ బంతిపూలు అయితే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. అంతా కూడా తేమ పూలే అని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. కొద్దిగా ఆరవాసు ఉండేవి ముప్పై రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు కిలో సెంటెల్లో వచ్చేసి యాభై రూపాయలతో నుండి డెబ్బై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి అరవై రూపాయలు, వైలెట్ చాక్లెట్ వచ్చేసి యాభై రూపాయలు, ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి అరవై రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి అరవై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి వంద రూపాయలతో నుండి నూట ఇరవై ఐదు రూపాయల దాకా కిలో రోజా పూలు కోలార్ మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి ఆరువాసి పూలు వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు. తేమ పూలంతా కూడా ముప్పై రూపాయల ధరలనే లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతి పూలు కూడా తేమ పూలు వచ్చేసి ముప్పై రూపాయల ధర లోపలనే కూడా శాంపల్ పూలంతా పలకడం అయితే జరిగింది. ఆరువాసి పూలు వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు ముప్పై ఐదు రూపాయలు ముప్పై ఆరు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో ఈరోజు కిలో సెంటెల్లో వచ్చేసి యాభై నుండి అరవై, అరవై ఐదు, డెబ్బై రూపాయలు. సెంట్ వైట్ వచ్చేసి అరవై ఐదు రూపాయలు. ఇక చాక్లెట్ వైలెట్ వచ్చేసి నలభై నుండి యాభై ఐదు దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి నూట పది రూపాయలు. అరకాసి వచ్చేసి నూట పదహైదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయలు. ఇక ఆరెంజ్ బంతిపూలు కూడా ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషంలో మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక మార్కెట్ విషయానికి వచ్చేసరికి ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు వికోటా మార్కెట్లో చామంతి యాక్షన్ అనేది ప్రారంభమై పన్నెండు గంటల పది నిమిషాలకు బంతిపూలు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇవండి ఈరోజు పలు మార్కెట్లో పలు రకాలైనటువంటి పూల ధరలు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ని లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రత్యేకంగా ఈ వీడియోస్ అంతా కూడా రైతులకి అవగాహన కల్పించడానికి ఈ వీడియోస్ అంతా ప్రసారం చేయబడుతుంది. రైతులందరూ కూడా వీక్షించిన తర్వాత మన ఛానల్ కోసం, నా కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.